Hello friends, welcome to our channel Anusri S S village ముచ్చట్లు. ఈరోజు వీడియో వచ్చేసి కాళేశ్వరంలో సరస్వతి పుష్కరాలు జరుగుతున్నాయి కదా, సో అందుకని చెప్పి మా స్మైలీని తీసుకొని నేను వెళ్తున్నాను అన్నమాట. ఎర్లీ మార్నింగ్ సెవెన్ అయింది బయలుదేరే వరకు, బస్ స్టాండ్కి వచ్చే వరకు సెవెన్ థర్టీ అయింది. చూడండి ఫుల్ అంటే ఫుల్ పబ్లిక్ ఉన్నారు. అతి కష్టం మీద ఎలాగోలో ఒక రెండు సీట్లు అయితే దొరకబట్టుకున్నాం. బస్సు వస్తా అంటేనే దాని ఎంబడి ఉరికి ఒక మేము సంచి అయితే వేసినాం అన్నమాట. చూసారు కదా, రెండు సీట్లలో మొత్తం మా స్మైలీతో కలిపి నలుగురం కూర్చున్నాం. మా అత్తమ్మ, మా అక్క, నేను. కొందరైతే నిల్చొని కూడా ఎక్కిళ్ళు అన్నమాట. ఎందుకంటే ఇక సీట్లు దొరుకుతలేవు, మరి వచ్చిన బస్సులన్నీ నిండుతూ ఉన్నాయి. సో మా స్మైలీ అయితే ఎక్కుడితోటే నిద్రపోయింది అన్నమాట. చాలాసేపు మధ్యలో పోయేదాకా నిద్రపోయింది. ఇక ఆల్మోస్ట్ కాళేశ్వరం దగ్గరికి వచ్చేసినాం. పదికి అట్లా దిగాల్సింది, రూట్లన్నీ చేంజ్ చేసిర్రు. కార్లు అయితే బయట ఇక్కడనే పార్కింగ్ చేస్తారు, ఇక్కడ నుంచి వ్యాన్లలో తీసుకెళ్తారు. మా మేము ఇక్కడ నుంచి మళ్ళీ బస్ స్టాండ్కి వెళ్ళే వరకు ఒక వన్ అవర్ పట్టింది. అక్కడ నుంచి మళ్ళీ గోదావరి దగ్గరికి వెళ్ళడానికి ఇంకొక వన్ అవరు. టెన్కి అట్లా దిగాల్సింది ట్వెల్వ్ అయింది ఫ్రెండ్స్. చూడండి పార్కింగ్ దగ్గర ఎన్ని కార్లు, వెహికల్స్, ఫుల్ పబ్లిక్ ఉన్నారు మేము పోయిన రోజు. ఇక్కడ నుంచి అసలు మనం నడుచుకుంటూ వెళ్తేనే తొందరగా వెళ్ళ వెళ్ళగలం. అట్లాంటిది బస్సులు అసలు కొంచెం దూరం పోతానే ఆగుతానే ట్రాఫిక్ వల్ల మస్తు చాలాసేపు బస్సులలోనే ఉన్నామన్నమాట మేము. ఇక్కడ బస్ స్టాండ్లో దిగిన తర్వాత స్కూల్ బస్సులు అయితే పెట్టిళ్ళు, చూస్తున్నారు కదా. ఆ స్కూల్ బస్సులలో మళ్ళీ మనల్ని గోదావరి దగ్గరికి తీసుకెళ్తారు. అది కూడా గో రోడ్డు మీద దించితే అక్కడ నుంచి ఒక టూ త్రీ కిలోమీటర్స్ నడుచుకుంటూ పోవాలి స్నానానికి. మేమైతే మస్తు ఇబ్బంది పడ్డాం ఫ్రెండ్స్. చూసారు కదా, వెహికల్స్ అయితే ఫుల్ ఉన్నాయి. ఇక్కడ బస్ స్టాండ్లో దిగిన ఎంబడే మాకు ఒక స్కూల్ బస్ అయితే దొరికింది. స్కూల్ బస్సులో కూడా ఫుల్ పబ్లిక్ ఉన్నారు ఫ్రెండ్స్. అసలు స్కూల్ బస్సులు కూడా ఎంబడెంబడే నిండుతూ ఉన్నాయి. చూస్తున్నారు కదా మా వెనక ఎట్లా పబ్లిక్ ఉన్నారో నిల్చొని. మా స్మైలీకి అయితే ఒకరిని బతిలాడితే వాళ్ళు కూర్చోబెట్టించుకున్నారు. అసలు ఒకరు మస్తు ఆడతలేదు అన్నమాట. మస్తు ఫుల్ ఒత్తుకుంటా ఎక్కినాం. ఈ బస్సులు ఎక్కినాక కూడా అదే పరిస్థితి. ఇక్కడనైతే దించిర్రు అన్నమాట రోడ్డు మీద. ఇక్కడ దించినాక ఈ మట్టిలోకి వెళ్ళి బురద, అసలు స్కూల్ బస్సులు కనిపిస్తున్నాయి కదా అక్కడ. ఇక్కడ నుంచి లైన్ కట్టి ఇక మూడు కిలోమీటర్లు దాదాపు నాలుగు ఉంటుందో తెలియదు. ఇక మేము నడిచినాం కాబట్టి మాకు అసలు ఎన్ని కిలోమీటర్లు అనేది తెలియదు. నడుచుకుంటూ వెళ్తానా ఉన్నాం ఒకరు వెనుక ఒకరు గోదావరి దగ్గరికి స్నానాలు చేయడానికి. చూస్తున్నారు కదా వెనకాల స్కూల్ బస్సులు ఫుల్ పబ్లిక్ నిండుతా ఉన్నారు. దిగిన కొద్దీ చూ లైన్ కట్టి ఈ గోదావరి దగ్గరికి ఇక ఎటు పడితే అటే నడుచుకుంటా పోతున్నాం మేము కూడా. చూస్తున్నారు కదా వెనకాల ఇక్కడనైతే ఎడ్ల బండి ఉన్నాయి ఫ్రెండ్స్. ఎడ్ల బండ్ల ఇట్లా నడవని వాళ్ళు ఎడ్ల బండ్లలో కూర్చుంటే హండ్రెడ్ రూపీస్ అట. వాళ్ళు నా ఈ ఎడ్ల బండ్లల్లో గోదావరి దగ్గర దించుతున్నారు. సో ఇక కొందరు ఎక్కే వాళ్ళు ఎక్కిళ్ళు, కానీ మేము నడుచుకుంటా వెళ్తున్నాం. మా వెనకాల ఇంకా ఫుల్ మంది ఉన్నారు, మా ముందు కూడా ఫుల్ మంది ఉన్నారు. అక్కడ గోదావరి దగ్గరికి పోయినాక ఎక్కడ చేసేవాళ్ళు స్నానాలు అక్కడ చేస్తున్నారు. మా స్మైలీ కూడా పాపం మాతోటి నడిచిందన్నమాట, ఎత్తుకోమని అస్సలు ఏడవలేదు.
చూస్తారు కదా, ఫైనల్గా గోదావరి దగ్గరికి వచ్చినాం. ఆల్రెడీ ఫుల్ పబ్లిక్ ఉన్నారు కదా, స్నానాలు అయితే చేస్తున్నారు. మేము కూడా ఇక ఒక లగేజ్ అంతా ఒక దగ్గర పెట్టి మా అత్తమ్మని ఆడ ఆడ ఉంచి ఫస్ట్ మా స్మైలీ, నేను, మా అక్క ముగ్గురం స్నానం చేసి వచ్చిన తర్వాత మళ్ళీ బ్యాగుల కాడ ఒకరు ఉండి మళ్ళీ ఒకరం అయితే వెళ్ళినాం అన్నమాట. చూసారు కదా, ఫైనల్గా ఫుల్ పబ్లిక్ ఉన్నాయి. వాటర్ ఎక్కడుంటే అక్కడ ఇక స్నానాలు చేస్తున్నారు. మేము మెట్ల దగ్గరికి అయితే వెళ్ళలేదు, మెట్ల దగ్గర మంచిగా ఉంటుందట. కానీ మమ్మల్ని ఎక్కడ దించిల్లో మేము ఎక్కడున్నామో అసలు మాకు అస్సలు అర్థం కాలేదు. ఒకరిని చూసుకుంటే ఒకరు ఫాలో అయ్యకుండా పోవడమే. చూసారు కదా, అప్పటికి పన్నెండు అవుతుంది. ఇక మేమైతే స్నానాలు అయితే చేస్తున్నాం అన్నమాట. మా స్మైలీ ఫస్ట్ ఆమెకు పోసిన తర్వాత నేను, ఆమె మొత్తం ఈత కొడుతున్నారు, ఇంత కూడా భయపడతలేదు ఫ్రెండ్స్. మేమన్నా భయపడుతున్నాం కానీ ఈత కొడతా నేను ఇంకొకసేపు చేస్తా అని చెప్పి అస్సలు అంటుంది. ఇప్పటికే లేట్ అయింది, మనం ఇంకా గుడి దగ్గరికి పోవాలి, దర్శనం చేసుకోవాలి, మళ్ళీ బస్ స్టాండ్కి పోవాలని చెప్పి అసలు ఆగం ఆగం అట్లా పావు గంట పదిహేను నిమిషాలలో స్నానాలు గిన చేసి అక్కడ డ్రెస్సెస్ అయితే మార్చుకునేదానికి పరదాలు అయితే కడతారు. ఒక్కరు చేంజ్ చేసుకుంటే టెన్ రూపీస్ అట. మేమైతే ఇక అట్లనే డ్రెస్సెస్ అయితే చేంజ్ చేసుకొని మళ్ళీ టెంపుల్ దగ్గరికి నడుచుకుంటా వెళ్ళాలట. సో అందుకని చెప్పి ఇక స్నానాలు అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. సరస్వతి పుష్కరాలు అయితే వాటరు పారతలేవు ఫ్రెండ్స్. ఈ ఈ ఉన్న వాటర్లోనే అందరూ అట్లనే చేస్తున్నారు. వాటర్ పారితే కొంచెం తేటగా ఉండేవి, కాకపోతే అందరూ అట్లనే చేస్తున్నారు అన్నమాట. చాలా అంటే చాలా మంది ఎక్కడెక్కడ నుంచో వస్తున్నారు. ఫస్ట్ టైము అసలు మెట్ల దగ్గర నుంచి చేస్తే ఇంకా బాగా పబ్లిక్ ఉండు. మేము మమ్మల్ని ఎక్కడ దించినామో కానీ మేము ఇక్కడ ఇక్కడికి నడుచుకుంటూ వచ్చినాం. నడుచుకుంటూ వచ్చే వరకు ఇక్కడ కూడా స్నానాలు చాలామంది చేస్తున్నారు చూడండి. సో ఇక్కడ చేసి ఇక మేము ఇక్కడ కొబ్బరికాయలును దీపాలు వదిలేస్తున్నారు వాటర్లో. మేము కూడా తీసుకున్నాం. ఒక్కొక్క కొబ్బరికాయ ఫిఫ్టీ రూపీస్, ఈ దీపానికి ట్వంటీ రూపీస్. ఈ దీపం వదిలేసి కొబ్బరికాయ కొట్టి అగరబత్తులు ముట్టించి పోయినాం అన్నమాట బ్యాగుల దగ్గరికి. పోయిన తర్వాత మళ్ళీ ఇక మా మళ్ళీ స్మైలీ మా అత్తమ్మతో వెళ్ళింది, అది వీడియో తీయలేదు. అసలు ఎక్కడ ఫ్రెండ్స్ అసలు దర్శనం కావాలి, దర్శనం దగ్గర ఎంతమంది ఉంటారో ఏందో అనేది టెన్షనే ఉండే, అందుకని సరిగా ఫొటోస్ కూడా దిగలేదు. ఇది అయితే మా స్మైలీని బతిలాడితే కొంచెం వీడియో తీసింది, అందుకని చెప్పి షేక్ అవుతుంది. అది ఎట్లా వచ్చిందో తెలియదు కానీ తీయమన్న తీయమంటే కొంచెం మంచిగా తీసింది. సో అందుకని చెప్పి పెట్టేసిన. ఇక్కడ కొబ్బరికాయ అయితే కొడుతున్నారు. అసలు మెట్ల దగ్గర ఇంకా మంచిగా సరస్వతి ఉన్ను శివుడు నంది ఇవన్నీ పెట్టిళ్ళు. మేము కూడా నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు ఆడ ఒక శివుని దగ్గరికి వెళ్ళినాం కానీ సరస్వతి ఇవన్నీ ఇంకా మంచి మంచి పిల్లలకి గేమ్స్ పెట్టారు అక్కడ. ఇవన్నీ ఉన్నాయి కానీ మేము అక్కడికి వెళ్ళలేదు. ఇక చూసారు కదా, ఫైనల్గా కొబ్బరికాయ అయితే కొట్టి ఇక మళ్ళీ నడుచుకుంటూ వెళ్ళాలి. మధ్యలోనైతే ఇక మస్తు అప్పటికి వన్ అవుతుంది. మేము స్నానం చేసి నడుచుకుంటూ వెళ్ళే వరకు వన్ అవుతుంది. ఏమన్నా తినకుంటే ఆయంత గుడి దగ్గర కూడా నడవలేము. అందుకని చెప్పి మధ్యలోనే కొంచెం అన్నం అయితే తిన్నామన్నమాట. నేను సర్వపిండి తీసుకుపోయినా, అది బస్సులోనే కొంచెం తిన్నాం, అటుకులు బుక్కినాం. సో ఇక దిగినాక మళ్ళీ నడుచుకుంటూ వెళ్ళేటప్పటికి ఓపిక ఉండాలని చెప్పి కొంచెం అన్నం అయితే తిన్నామన్నమాట అందరం. చూసారు కదా, ఫైనల్గా కొబ్బరికాయ అయితే కొట్టేసినాం. ఇప్పుడు ఇక డ్రెస్సెస్ చేంజ్ చేసుకొని మళ్ళీ నడవాలి ఫ్రెండ్స్. నడుచుకుంటూ వెళ్ళి ఒక చెట్టు దొరికింది, ఇక్కడ నిల్చొనే తిన్నా నేను. ఆలుగడ్డ అక్క వాళ్ళే వండుకొచ్చారు, ఒక నేను ఒక సరపిండి తీసుకుపోయినా. ఇక మేము తినేసి మళ్ళీ నడుచుకుంటూ వెళ్తుంటే మాకు ఇక్కడ శివుడు ఇట్లా మంచిగా నంది ఇంకా టెంపుల్స్ ఉన్నాయి చుట్టుపక్కల. కాకపోతే ఆడికి వెళ్ళలేదు, ఎందుకంటే లేట్ అవుతుంది. ఇక్కడ నుంచి మళ్ళా టెంపుల్కి ఒక ఫోర్ కిలోమీటర్స్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది కావచ్చు, నడుచుకుంటూ వెళ్తే తెలియలేదు. ఇక్కడ పిల్లలకి బాలామృతం గినిస్తున్నారు. ఇక్కడ ఈ శివుడు పక్కకే గేమ్స్ ఉన్నాయి పిల్లలకి ఫ్రీగా ఆడిపించడానికి. మా స్మైలీ మస్తు ఏడ్చిందని మేము తీసుకోపోలేదు. చూసారు కదా, మేము నడుచుకుంటే ఎట్లా వెళ్తున్నామో, మా ఫేస్లు ఎట్లా అయినాయో. మా ఒకరి వెనుక ఒకరు నడుచుకుంటూ వెళ్ళడమే. ఇక టెంపుల్ ఎక్కడ ఉన్నది అని అడుక్కుంటా నడుచుకుంటూ వెళ్ళాము. ఆటో ఎక్కుదామన్నా ఆటోలు దొరుకుతలేవు, వ్యాన్లు తీసుకెళ్తలేరు. సో మస్తు ఇబ్బంది అయింది. ఫైనల్గా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాం. చూసారు కదా, ఇక్కడ శివుడు మంచిగా ఉంటుంది టెంపుల్. ఇక్కడ మేము టెంపుల్కి వచ్చేసినాక ఫైవ్ మినిట్స్లోనే దర్శనం అయింది. మాకు తెలిసిన ఇక్కడ అన్నయ్య ఉండే, అన్నయ్య వల్ల ఫైవ్ మినిట్స్లో దర్శనం అయింది, కానిస్టేబుల్ అన్న. సో ఫైనల్గా మళ్ళీ నడుచుకుంటా టెంపుల్ దగ్గర నుండి మళ్ళీ బస్ స్టాండ్కి నడుచుకుంటూ వచ్చినాం ఫ్రెండ్స్. అబ్బా దారుణం అదైతే. మళ్ళీ త్రీ కిలోమీటర్స్ ఉంటుందో ఫోర్ కిలోమీటర్స్ ఉంటుందో అక్కడ నుంచి మళ్ళీ ఒకరికొకరు దా బస్ స్టాండ్ ఎక్కడ అని చెప్పి నడుచుకుంటూ వచ్చినాం. ఫైనల్గా ఇక్కడికి వచ్చే వరకు త్రీ అయింది. త్రీ అయింది. మేము బస్ ఎక్కే వరకు త్రీ థర్టీ అయింది. ఫైనల్గా బస్ ఎక్కిన అమ్మాయి అనుకున్నాం ఫ్రెండ్స్. ఇక ఏం లేదు, మా స్మైలీకి ఒక డబ్బా స్ప్రైట్ కొనియమన్నది. కాకపోతే బాదం మిల్క్ కొనిస్తే తాగి మళ్ళీ బస్సు ఎక్కిన ఎంబడే పడుకున్నది ఫ్రెండ్స్. చూసారు కదా, ఏం తినలే. ఇక కొంచెం సరపిండి ఉంటే ఆ బస్సులోనే మేము అందరం తినేసి ఇది ఒక సీట్ ఆపుకున్నాం. మళ్ళీ ఇక్కడ కూడా ఉరికి సీట్ ఆపుకున్నాం. మా ముందు సీట్లో మా అత్తమ్మ అక్క కూర్చున్నది, వెనకాల మా స్మైలీ నేను కూర్చున్నాం అన్నమాట. ఫైనల్గా రెండు సీట్లు ఏ దొరికినాయి మళ్ళీ. చూసారు కదా ఫ్రెండ్స్ ఎక్స్పీరియన్స్. ఇంకా అంతా మీతోటి వీడియో తీయలేదు, ఎందుకంటే ఉరుకుడే ఉరుకుడు అక్కడక్కడ.
హలో ఫ్రెండ్స్, చూసారు కదా కాళేశ్వరంలో మా ఎక్స్పీరియన్స్ మస్తు ఘోరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మేము పోయింది సెవెన్కి అట్లా బస్ స్టాండ్కి పోయినాం కానీ ఎయిట్ అయింది బస్ ఎక్కే వరకు. బస్సెస్ అయితే ఫుల్ పెట్టిల్లు కానీ అసలు బస్సు వస్తా అంటే ఎక్కనిత్తలేరు, మొత్తం గుంపులు గుంపులు. అబ్బా ఒక పది ఇరవై బస్సులు మేము ఉన్నప్పుడే నిండిపోయినాయి. లాస్ట్ అండ్ ఫైనల్ ఒక్క సీట్ ఆపుకున్నాం. అంటే ఇద్దరు కూర్చున్న సీట్లో మేము మా స్మైలీ తోటి నలుగురం కూర్చొని అతి కష్టం మీద ఒక సీట్ ఆపి బస్సు ఎక్కేటప్పుడు అది ఒకటే డోర్ బస్సు ఫ్రెండ్స్, మస్తు అస్సలు ఆగలేదు. అబ్బా మస్తు ఘోరంగా ఒత్తిళ్ళు, కష్టంగా ఎక్కి సీట్ అయితే ఆపుకున్నాం. మస్తు ఘోరంగా ఎక్స్పీ ఎక్స్పీరియన్స్ అంటే మీకు వీడియోలో చూపించిన కదా, ఒక టెన్ కిలోమీటర్స్ నడవచ్చు మేము బస్సు దిగిన కాడ నుంచి. నా స్నానానికి స్నానం చేయడానికి గోదావరి దగ్గరికి ఫుల్ నడిచినాం. మళ్ళీ అక్కడి నుంచి టెంపుల్ దగ్గరికి మస్తు ఘోరంగా నడిచి టెంపుల్ దర్శనమైనాక మళ్ళీ అక్కడి నుంచి బస్ స్టాండ్ దగ్గరికి మొత్తం పది కిలోమీటర్లు నడిచినాం ఫ్రెండ్స్. ఆ ఉత్తంత అన్నం తిని చూసారు కదా. మీరు కూడా పుష్కరాలకు వెళ్ళిల్లా, వెళ్తే మీ ఎక్స్పీరియన్స్ ఏంటో వీడియో కింద కామెంట్ చేయండి. ఆ పుష్కరాల స్నానానికి రాని వాళ్ళకు మేమైతే వాటర్ తీసుకొచ్చినాం అన్నమాట. కొన్ని అట్లా స్నానం చేసేటప్పుడు వాటర్లో పోసుకొని చేస్తారని. ఒక మా హనీ ఒక్కటి చేయలేదు, అందరు చేసిర్రు. ఇప్పుడు మా హనీకి అయితే చేపియాలి ఈ బాటిల్లో. చూసారు కదా, ఫ్రీ ఫస్ట్ టైం నేను ఈ పుష్కరాలకు స్నానానికి పోవడం. అంటే మా మ్యారేజ్ అయిన దగ్గర నుంచి ఒకసారి వచ్చింది, మళ్ళీ ఇప్పుడు సరస్వతి పుష్కరాలు అని వచ్చింది. అప్పుడు నేను ప్రెగ్నెంట్ తోటి ఉన్నా అందుకని చెప్పి ఎటు పోలేదు, మా అత్తమ్మ వెళ్ళినప్పుడు. ఇప్పుడు నేను స్మైలీని తీసుకొని వెళ్ళిన, కాకపోతే మస్తు సపోర్ట్ చేసింది అన్నమాట ఆమె. ఇంత కూడా ఎత్తుకోలేదు, మేము ఎంత దూరం నడిచినామో మాతో పాటు ఆమె కూడా నడిచిందన్నమాట. అదే మా పెద్ద పాప వస్తే ఆమెను ఎత్తుకోవాలి, బస్సు పడది, ఆమె ఇంటికాడ ఉన్నది నయం అనిపించింది మాకైతే. చూసారు కదా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. దర్శనం అయితే ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోయింది, కానీ ఇవన్నీ తిరుగుడే మస్తు దూరం అయిపోయింది. కాళేశ్వరంలో రెండు శివలింగాలు ఉన్నాయి ఫ్రెండ్స్, ఒకటి ముక్త ముక్తేశ్వర స్వామి, ఒకటి కాళేశ్వర స్వామి. రెండు శివలింగాలు అయితే ఉన్నాయి. మీ ఎక్స్పీరియన్స్ ఏంటిదో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.